చంద్రబాబు, పవన్ కళ్యాణ్, షర్మిల ఎవరు వచ్చినా జగన్ను ఓడించడం కష్టమన్నారు మంత్రి Chelluboina Venugopal కృష్ణ. షర్మిలను జగన్పై వదిలింది చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లేనని మంత్రి వేణు అన్నారు. షర్మిల ఆరోపణలు పూలమాలలా మారి జగన్ మెడలో దండలా పడతాయన్నారు. చంద్రబాబు రా కదలిరా సభలకు జనం కొరవయ్యారన్నారు. ఈ నెల 30న ఏలూరులో జరగబోయే సీఎం జగన్ సభలకు ఏర్పాట్లు చేస్తామంటున్న మంత్రి వేణుగోపాల్తో మా ప్రతినిధి గణేష్ ఫేస్ టు ఫేస్.
ఆంధ్రప్రదేశ్లో సీఎం జగన్మోహన్ రెడ్డి భారీ బహిరంగ సభలకు సిద్ధమవుతున్నారు. ఇదే క్రమంలో తాజా రాజకీయ పరిణామాల మీద మనతో మాట్లాడేందుకు మంత్రి Chelluboina Venugopal ఉన్నారు. సార్, ఎట్లా సభలకు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి? మిథున్ రెడ్డి గారు వచ్చారు కదా, ఏ అంశాల మీద చర్చ జరిగింది?
ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి గారు నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నింటినీ కూడా సమాయత్తం చేయటానికి సిద్ధం ఏంటి దేనికి? రేపు జరిగేటువంటి ఎన్నికల యుద్ధానికి, మేము సిద్ధంగా ఉన్నామని ఒక పిలిపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దానిలో సైన్యం అంతా కూడా వామప్ అవ్వాలి, సైన్యం అంతా కూడా అప్రమత్తం అవ్వాలి, సైన్యం అంతా కూడా వ్యూహరచనలో పార్టిసిపేట్ అవ్వాలి, సైన్యం అంతా వ్యూహరచనలో పార్టిసిపేట్ అవ్వాలి. అది ఈ మీటింగ్ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. ప్రజాభిప్రాయం మేరకే, మరో చెప్తున్నాను నేను, ప్రజాభిప్రాయం మేరకే ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు తీసుకుంటుందని చరిత్రలో చూపించేటువంటి నాయకుడు జగన్ మాత్రమే అనేటువంటిది సందర్భం.
సార్, రా కదిలిరా సభలో ఎక్కడ చూసినా వైసీపీ ఎమ్మెల్యేల మీద అవినీతి ఆరోపణలు విపరీతంగా చేస్తున్నారు. జనసేన టీడీపీ గెలుస్తుంది సర్వేలు చెప్తున్నాయని చంద్రబాబు అంటున్నారు.
ఎవరు చెప్తున్నారు? చంద్రబాబు ఎక్కడికి వెళ్ళినా ఎమ్మెల్యేలను తిడుతున్నాడు అంతే కదా. ప్రజలను అడగలడా? అమ్మ నీకు అమ్మఒడి రాలేదని అడగలేడు, చేయూత రాలేదని అడగలేడు, ఆసరా రాలేదని అడగలేడు, ఆరోగ్యశ్రీ 25 లక్షల రూపాయల కార్డు రాలేదని అడగలేడు, ఇళ్ల స్థలాల గురించి అడగలేడు. ఏం చేశాడు అతను? 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసి తనకంటూ ఒక పథకాన్ని చెప్పగలడా? చెప్పలేడు. ఒకటి చెప్పగలడు, మాంగారిని మోసం చేయటం, ప్రజలను మోసం చేయటం, మహిళలను మోసం చేయటం, రైతులను మోసం చేయటం, కేడర్ను మోసం చేయటం. చంద్రబాబు కంటే మోసగాడు ఎవరు? అంటే పక్క పార్టీ వాళ్ళని కొనుక్కుని పక్క పార్టీని నేను తగ్గించేశాను అనుకున్నాడు. కానీ ఏమైంది? భగవంతుడు ఏం చేశాడు? 23 మందిని కొన్నావు, ముగ్గురు నాళ్ళని కొన్నావు, ఆ 23 3 మిగిలిపోయాయి. అవి కూడా లేకుండా పోయే పరిస్థితి ఇవాళ వచ్చింది. రా కదలిరా అన్నాడు. ఎక్కడ కదులుతున్నారు? కుర్చీలన్నీ ఖాళీగా ఉన్నాయి. మండపేట నాది అన్నాడు. ఎక్కడుంది? మండపేటలో కుర్చీలు ఎన్ని ఖాళీగా ఉన్నాయి? పెట్టిన సభ ఎంత? డ్రోన్ షాట్లో ఉన్న జనం ఎంత? డ్రోన్ షాట్లో ఉన్న జనం ఎంత? అక్కడికి వచ్చి నన్ను అంటాడు, చెల్లిపోయినా అక్కడ ఓడిపోతాడని. ఓడిపోతాను, గెలుస్తాను, నా నాయకుడు చెప్పింది నేను చేస్తాను.
సార్, జిల్లాలో వైఎస్ షర్మిల పర్యటన చేస్తున్నారు, జగన్ మీదే తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు.
ఎట్లా చూస్తున్నారు ఈ విధానాన్ని?
జగన్ మీద ఆరోపణలు ఇది ఇవాళ కొత్తగా షర్మిలమ్మే చేయక్కర్లా. నిత్యం ఈనాడు చేస్తుంది, నిత్యం ఆంధ్రజ్యోతి చేస్తుంది, నిత్యం చంద్రబాబు చేస్తాడు, నిత్యం పవన్ కళ్యాణ్ చేస్తాడు, ఇంకెవరైనా వాళ్ళకి అటాచ్డ్ ఉంటే వాళ్ళు చేస్తారు. ఇవన్నీ వాళ్ళు అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద పెద్ద బండలు వేసేసాము, లేకపోతే పెద్ద పెద్ద బాణాలు వేసేసామని. ప్రజలు కదా మధ్యలో ఉన్న దేవుళ్ళు, ప్రజలు కదా మధ్యలో ఉన్న దేవతలు. వాళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళేసే బండ, వీళ్ళేసే బాణం ఒక పూలహారంగా మార్చి, పూలగుత్తుగా మార్చి జగన్ మెడలో వేస్తున్నారు. వేశారు, గతంలో వేశారు. గతంలో కూడా ఇదే కదా ఆరోపణలు చేశాడు. మళ్ళీ వాళ్ళ చెల్లిని పెట్టి చేయించుతున్నారు. అది ఆమె చేసేది జగన్కి ఆశీర్వచనమే తప్ప, పవన్ ఎవరైతే ఇప్పుడు షర్మిలమ్మ ఆరోపణలు చేస్తున్నారు కదా, ఆ ఆరోపణలన్నీ కూడా మధ్యలో ప్రజలనే దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళు వాటిని హారాలుగా, హారాలంటే పూలమాలలుగా మార్చి జగన్ గారికి why not 175 ఆయన నోట ఎందుకు వచ్చిందో చేసి చూపిస్తారు జనాలు. జగన్కి జనానికి ఉన్నటువంటి గొప్ప బంధం అది.
సార్, జిల్లాలో టికెట్ల అంశం కొలిక్కొచ్చినట్లేనా? మీరు రూరల్కి వచ్చారు కదా, ఎట్లా ఉంది రూరల్ నుంచి రెస్పాన్స్?
టికెట్ల అంశాలన్నీ కొలిక్కి వచ్చాయి. ఇంచుమించుగా ఎంపీలు 1-2 ఉంటాయి. ఇది ఎన్నికలు జరిగే వరకు రకరకాల ప్రక్రియలు. నన్ను రూరల్కి పంపించారు. వచ్చిన తర్వాత రూరల్ ప్రజలు చాలా, అంటే నాడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని ఏ విధంగా చూశారో అదేవిధంగా నన్ను కూడా వాళ్ళ హక్కును చేర్చుకుంటున్నారు. ఎక్కడ మీటింగ్ పెట్టినా వేలాదిగా జనం తరలి వస్తున్నారు. జక్కంపూడి ఒక రూపం, జక్కంపూడి ఒక బ్రాండ్, జక్కంపూడి ఒక ప్రజానాయకుడు. ఆ లక్షణాలు కలిగి ఉన్నవాడు, జక్కంపూడి శిష్యర్కం చేసినవాడు, జక్కంపూడితో ప్రయాణం చేసినవాడు, జక్కంపూడి పెంచిన మొక్క, జక్కంపూడి పెంచిన మొక్క మళ్ళీ కడియంలో కాయలు కాస్తుందని నమ్ముతున్నారు ప్రజలందరూ.
ఓవరాల్గా చూస్తున్నాం కదా, మొత్తానికైతే సంసిద్ధంగా ఉన్నారు. తాజా రాజకీయ పరిణామాల మీద వైఎస్ షర్మిల చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ కూడా కేవలం అవి కల్పితం మాత్రమే. ఖచ్చితంగా అవన్నీ ఆశీర్వచనాలుగా మారి వైసీపీకి ప్లస్ అవుతాయి. తాను రూరల్ నియోజకవర్గంలో కూడా ప్రజలు మంచి రెస్పాన్స్ వస్తుందన్న అభిప్రాయాన్ని మంత్రి వేణు వ్యక్తం చేస్తున్నారు. కెమెరా తిరుమలతో గణేష్, inews.